హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel, it's me Naga. ఈ రోజు అయితే నోట్లో వేసుకోగానే కరిగిపోయే రాయలసీమ స్పెషల్ రాగి ముద్దతో అయితే మీ ముందుకు వచ్చానండి. చిరుధాన్యాల ఆరోగ్యానికి చాలా మంచిదని అందరికీ తెలుసండి. కానీ వాటి వాడటానికి మాత్రం చాలా ఇబ్బంది పడిపోతుంటారు. ఎందుకంటే తెల్ల బియ్యం అంత ఈజీగా రుచిగా మనం వండలేం కాబట్టి. అందుకే ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. పైగా తెల్ల బియ్యం కంటే కూడా ఎక్కువ టేస్ట్ గా ఎన్నో health బెనిఫిట్స్ ఉండే రాగి ముద్ద అండి ఇది. ఇది గనక మీరు 2 రోజులకు ఒకసారైనా భోజనం బదులు తీసుకోండి. కడుపులో మంట, వాంతులు, వికారాలు, మలబద్ధకం ఇవన్నీ కూడా పారిపోతాయండి. ఇంకా షుగర్, బీపీ కంట్రోల్ అవుతాయి. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి తగ్గుతుంది. ఇంకా చర్మ వ్యాధులు అంటారు చూసారా, బొల్లి, సోరియాసిస్ ఇలాంటివన్నీ కూడా ఫినిష్ అయిపోతాయండి. ఇంకా vitamin D, vitamin C, iron పుష్కలంగా ఉంటుంది. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి షుగర్ కంట్రోల్ అవుతుందండి. కాబట్టి మలబద్ధకం సమస్య కూడా తగ్గుతుంది. ఇంకా మెగ్నీషియం, జింకు, పొటాషియం అస్సలు ఒకటేంటండి, గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఇది. ఇంకా బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి బ్లడ్ బాగా పడుతుంది దీనివల్ల. అసలు ఇందులో కాలుష్యం ఎక్కువగా ఉండటమే నెంబర్ 1 రహస్యం అండి. ఇతర ధాన్యాలతో పోలిస్తే ఇందులోనే ఎక్కువగా ఉంటుంది. ఎట్లా అంటే ఒక్క రాగి ముద్ద తీసుకుంటే 3 గ్లాసుల పాలు తాగినంత బలం వస్తుందండి. ఇంకా ఎనర్జీ లెవెల్స్ కూడా చాలా ఉంటాయి. పోషక విలువలు అయితే ఇంకా పొటాషియం ఇందులో ఎక్కువగా ఉంటుందండి. ఎంత అంటే మనం పొటాషియం కావాలంటే అరటిపళ్ళు తింటూ ఉంటాం కదా, 4 అరటిపళ్ళు తిన్నంత పొటాషియం మనం ఒక్క రాగి ముద్ద తీసుకుంటే వస్తుందండి. ఇంక ఈ రాగి ముద్ద ప్రాసెస్ లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బాండిల్ పెట్టుకొని ఒక కప్పుతోటి 2 కప్పులు వాటర్ పోసుకోండి. నేను పక్కా కొలతలతో చెప్తున్నాను. ఈ మెజర్మెంట్స్ తో చేసుకుంటే మాకు మీకు పర్ఫెక్ట్ గా కుదురుతుంది. అయితే 2 కప్పులు వాటర్ పోసుకొని అందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని నీళ్లు కొంచెం మరగనివ్వండి. కొంచెం అలా మరిగేటప్పుడు కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకోవటం వల్ల పిండి చాలా సాఫ్ట్గా వస్తుంది, ప్లస్ టేస్ట్గా కూడా ఉంటుంది. అలా యాడ్ చేసుకున్న తర్వాత 2 కప్పుల వాటర్కి 1 కప్పు మనం రాగి పిండి తీసుకొని ఆ కప్పులో నుంచి 2 స్పూన్లు వేరేగా తీసుకొని కొంచెం వాటర్లో అలా కలుపుకోండి. అర్థమవుతుంది కదండి. 1 కప్పు రాగి పిండి తీసుకుంటే అందులోంచి 2 స్పూన్లు వేరే కొంచెం వాటర్లో కలుపుకొని అలా కలుపుకున్నటువంటి మిశ్రమాన్ని ఈ వాటర్లో పోసి కలుపుకోండి. ఎందుకంటే ఇలా చేయటం వల్ల ఇది ఒక టిప్ అనమాట. రాగిపిండి డైరెక్ట్గా పోస్తే ఉండలు కడుతుంది కాబట్టి ఇలా ముందుగా మన రాగిపిండిలో వాటర్ పోసి ఇలా కలుపుకొని వెంటనే స్పూన్ పెట్టి కలుపుతూ ఉండాలి. ఇది అనేది మళ్ళీ ఒక పొంగు అనేది రావాలి. మళ్ళీ ఒక పొంగు వచ్చిన దాకా కూడా ఇదేది ఉండలు కట్టుకోకుండా మనం వెంటనే కలుపుతూ ఉండాలన్నమాట. స్టవ్ సిమ్లో పెట్టి ఇలా కలుపుకున్న తర్వాత మనం వాటర్ ఎక్కువ కొంచెం పిండి 2 స్పూన్లే కదా వేసింది, ఇప్పుడు చెప్తాను నేను. అలా మరిగిన తర్వాత ఇందులో కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకుంటే తర్వాత మనం పిండి పోయాలి. పిండి పోసేటప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. పిండి కూడా చాలా సాఫ్ట్గా బాండిలకు అంటుకోకుండా సపరేట్ అయ్యేలా ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి 1 కప్పు రాగి పిండి, అర్థమవుతుందండి, 2 కప్పుల వాటర్కి 1 కప్పు రాగి పిండి అనమాట. ఇలా పోసి స్టవ్ బాగా తగ్గించి సిమ్లో పెట్టేసుకొని బాగా మిక్స్ చేయండి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేస్తే మొత్తం కూడా దగ్గరకు వస్తుంది అనమాట. కొంచెం కుక్ అయ్యి ఇలా దగ్గరకు అయిన తర్వాత చూసారు కదా, బాండిలకి సపరేట్ అవుతుంది. అసలు అసలు కొంచెం కూడా అంటుకోకుండా చాలా బాగా వస్తుంది. లాస్ట్కి ఇలా దగ్గర పడిన దాకా మీరు కలుపుతూ ఉండండి. అలాగే ఇలా కలిపేటప్పుడు మనకి నెయ్యి అవైలబుల్గా ఉంటే నెయ్యి వేసుకోండి. చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటేనే వెన్నలా కరిగిపోయేలా వస్తుంది. ఇప్పుడు మీరు కొంచెం హీట్ ఎక్కువగా ఉంటే ఇలా మనం కొంచెం తీసుకొని ఇలా బాక్స్లో వేసుకొని ఇలా ముద్దగా కూడా చేసుకోవచ్చు, చేత్తో కూడా చేసుకోవచ్చు. నేను అలా చేసి చూపించాను, ఇలా చేసి చూపించాను. చూసారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో. నాకైతే నోరు ఊరిపోయిందండి చేస్తుంటేనే, చాలా టేస్ట్గా ఉంది. దీంట్లోనే కొంచెం నెయ్యి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఇంకా దీంట్లోకి సాంబార్ బాగుంటుంది, పల్లి చట్నీ బాగుంటుంది, టమాటా చట్నీ బాగుంటుంది, పులుసు కూరలు ఇలాంటివి చాలా అద్భుతంగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వచ్చేది సమ్మర్ అండి. రాగులతో ఎన్నో రకాల రెసిపీలు చిటికలో చేసేసుకోవచ్చు. చాలా ఈజీ, చాలా టేస్టీ అండ్ చాలా healthy కూడా. అందరం కూడా తప్పకుండా ట్రై చేద్దాం. ఇలాంటి ఎన్నో ఆరోగ్యకరమైనటువంటి సింపుల్గా ఉండేటటువంటి వంటల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మీరు రాగులతో ఇంకెన్ని వెరైటీస్ చేస్తారో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you అండి. Thank you for watching.